ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో గుడివాడలోని మున్సిపల్ పార్క్ ఆవరణలో సతీ సమేతంగా చంద్రబాబు అన్నా క్యాంటీన్ ప్రారంభించారు. అనంతరం పేదలకు భోజనాన్ని పంపిణీ చేశారు. అనంతరం అన్నా క్యాంటీన్లో సతీ సమేతంగా భోజనం చేశారు. పేదలకు పట్టెడన్నం పెట్టే కార్యక్రమం పునఃప్రారంభం కావడంతో ప్రజల్లో ఆనందాలు వెల్లువిరిశాయి.
పక్కనే నీకెంతమంది పిల్లలమ్మా? మ్యారేజ్ కాలేదు. ఫాదర్ వాళ్ళు ఏం చేస్తారు? నువ్వు ఈ బిజినెస్కి వచ్చావా? పెట్టుబడి ఎంత పెట్టావు? కాదు కాదు, ఎంత పెట్టావు దానికి? 5,000 స్టార్ట్ చేసావు.
సార్, నేను హ్యాండిక్యాప్నండి. నా భార్యకు క్యాన్సర్ ఉందండి. నాకు ఒక పాప అండి. కొంచెం సహాయం చేయండి, షాప్ పెట్టుకుంటాను.
షాప్ పెట్టుకుంటావా? షాప్ పెట్టుకుంటావా? అది రాసుకొని షాప్ పెట్టుకోవడానికి ఏం కావాలో.
నేను బైక్ మెకానిక్ సార్.
ఏది?
Bike mechanic sir. Bike.
Bike mechanic.
ఊర్లో నుంచి డైలీ గుడివాడ వచ్చి పని చేసుకుని వెళ్తూ ఉంటాను సార్.
ఎక్కడ మీది ఊరు?
ఊర్లో లేదు సార్.
ఎంత వస్తుంది? ఎంత వస్తుంది?
వచ్చేసి ఒక రోజుకి 350 రూపాయలు, 300 వస్తాయి సార్ నాకు. జీతం కాదు, 350, 300 లోపే వస్తాయి. డైలీ సర్వీస్ గాను నాకు మంచిగా క్యాంటీన్కే సరిపోతూ ఉంటాయి. అలాంటి టైంలో మళ్ళీ అన్న క్యాంటీన్ ఉంటే ఆ రోజుల్లో బాగా హెల్ప్ అయ్యేది నాకు. కానీ మళ్ళీ మీరు తిరిగి దీనికి ప్రారంభించారు.